న్యాయం లేదు. ఈ యాక్సిడెంట్ వారు వచ్చినప్పుడు 2 రోజులు ఉంచాలి కానీ అయ్యా కేసు చేశారు. వాళ్ళు కాదు, వాళ్ళు టీడీపీ వాళ్ళు లొంగిపోయేలాగా మళ్ళీ నా పిల్లలు అయితే police స్టేషన్లో పెళ్లి చేశారు. అమ్మా అమ్మా, ఇంకో కాలేజీకి పోయిన పిల్లలు తీసుకొచ్చేది నా భర్త.
నేనే వస్తా, నేనే వస్తా. కాదు, తల్లికి చెప్పకుండా తాళిబొట్టు కట్టించారు సార్. మీరు
మేము టీడీపీ, వాళ్ళు వైసీపీ. పిల్లలకు టార్చర్ చేస్తా ఉండారు. టార్చర్ చేస్తా ఉండేలేక మేము ఇంట్లో పోయి చెప్పుకుంటా ఉండాము. చెప్పుకున్న కాలేజీకి పోయిన పిల్లల్ని తీసుకొని అంతకు ముందే నా మగుడు నా భర్త మీద వాళ్ళే కేసు పెట్టారు. ఎట్నే స్టేషన్ కాడ పోయి రాజకీయంగా మీరు ఓడిపోయాంగా. వాళ్ళు వైసీపీ, మేము టీడీపీ. వైసీపీ రమ్మని పది చేస్తున్నారు సార్. ఊయనపోయేలాకి నా పిల్లల్ని టార్గెట్ చేశారు. చేశారు police స్టేషన్ గుంటూరు దాకా. మళ్ళీ వాళ్ళ అన్నకు ఫోన్ చేసి వాళ్ళ అన్న వద్దు police స్టేషన్కి రమ్మని వాళ్ళ అన్న రాజకీయం చేస్తే మేయర్ ఫోన్ చేసి మేయర్ వాడిని ఏమనుకోకుండా ఈ పిల్లల్ని చేయండి అని చెప్పింది. వీళ్ళు అడిగితే పోలీసులు అడిగితే పోలీసులు మాకు తెలియదు అని అంటున్నాడు. police స్టేషన్ తెలియకుండా తాళిబొట్టు ఎట్ట కడతారు? పోలీసులు స్టేషన్కి వచ్చేది ఎందుకు? న్యాయం కోసం వస్తున్నారు, దేనికి వస్తారు? పోలీసులు తెలియదు అనేది ఏంది అసలు? పోలీసులు తెలియదు అనేది ఏంది? మేము ఉన్నాం, మీరు బయటకు కూర్చోండి అన్నారు. మేము బయటకు వచ్చిన కాదు. ఒక సామాన్య police స్టేషన్ లో తాళిబొట్టు ఎట్ట కట్టారు? ఎవరు అన్న చూసుకొని కట్టారు. ఎవరు పైన పైన ఆడెవడు, కింద ఆడెవడు, అసలు ఏంది? కనుక చలి లేదు, మీ మాటలు లేదు. తల్లిని నన్ను పిలిపియండి, నన్ను పిలిపించి ఏందని అడగండి. లేదు 2 రోజులు అటు ఇటు పెట్టండి. మీరు 2 రోజులు మాట్లాడకపోతే అప్పుడు 2 రోజులు స్టేషన్లో పెట్టారు లేదు. వాళ్ళు ఎవరు చేస్తారు అందుకు మిమ్మల్ని పిలిపించారని చెప్పండి. వాళ్ళు కనబడితే మా వాళ్ళని తీసుకెళ్ళి police దాంట్లో వేసి కొడతారు, వాళ్ళు వదిలేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం?
వాళ్ళు రాజకీయంగా పక్షపాతకంగా వాడికి 30 ఏళ్ళు, మా చెల్లికి నిన్న 18 ఏళ్ళు నిండింది సార్.
నిన్న దానికి ఓటు వచ్చిందని వీడు గందరగోళం చేస్తా, వాడు 30 ఏళ్ళ వయసు మున్సిపాలిటీలో పనిచేస్తున్నాడని చెప్పి వాళ్ళు మొన్న ఇసుక కాంట్రాక్ట్ చేస్తే దొంగ ఇసుక కూడా తేల్తా మేయరు వెంకటస్వామి గారు, వెంకటేశ్వర్లు, అమ్మిరెడ్డి వీళ్ళు ముగ్గురు వైకాపా నాయకులు బాలినేని సహకారంతో వాళ్ళని గెలిపించడానికి సపోర్ట్ చేస్తా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మమ్మల్ని వైసీపీలోకి రమ్మని మా నాన్న టీడీపీ నాయకుడు సార్. ఈ పక్షపాతంగా అమ్మాయి ప్రలోభం పెట్టి ఈ రకంగా చేయడానికి మమ్మల్ని తెరలేపారు సార్. దీనికి సపోర్ట్గా కాకుమాను సునీలు, రాబీను, స్టాలిను, స్టీఫెను, రాహుల్ అనే వ్యక్తులు మా మీద వచ్చి దౌర్జన్యం పోలీస్ స్టేషన్ ముందే కొట్టినా పోలీసులు చూస్తానే ఉన్నారు. కావాలంటే పోలీస్ స్టేషన్ లో సీసీ కెమెరాలో తీయండి సార్. ఇందుకు మీరు న్యాయం చేయమని కోరుతున్నాం సార్. మిమ్మల్ని మేము న్యాయం కోరుతున్నాం సార్.
అసలు మీ చెల్లి సమస్య, మీ చెల్లి
మా చెల్లెలు బీటెక్ చదివింది సార్, బీటెక్ చదువుతుంది సార్ మా చెల్లెలు. మా చెల్లెల్ని వాడు 30 ఏళ్ళ వయసు ఉన్నవాడు మొన్నటి దాకా చాక్లెట్లు ఇట్లాంటి ఇప్పిస్తా, ఇప్పుడు మైనార్టీ తీరిన దాకా ఉంచి ఈ రోజు స్టేషన్ కాడ తీసుకొచ్చి మమ్మల్ని గందరగోళం చేయదలుచుకున్నారు సార్. ఊళ్ళో మా పరువు తీసి మమ్మల్ని గందరగోళంగా మమ్మల్ని వైసీపీలోకి రమ్మని ఈ విధంగా అదేమంటే మేయర్ సహకారంతో మళ్ళీ తాడుబుట్టి కడతాం ఇట్లా ఇట్లా అని చేసి చెబుతున్నారు సార్. పోలీసులు కూడా సహకరించట్లేదు సార్.
అంటే ఈరోజు ఊళ్ళో ఏం జరిగింది?
ఈ రోజు అదే సార్ జరిగింది. అమ్మాయి కాలేజీకి వచ్చింది సార్ మధ్యాహ్నం. కాలేజీకి వస్తే కాలేజీ వాళ్ళు కూడా వాడిని అనుమతి లేకుండా, కాలేజీలో వ్యక్తికి అనుమతి లేకుండా కాలేజీలో ఎందుకు పంపారు సార్? వాళ్ళు ఎందుకు పోయినారు? కాలేజీలో అనుమతి లేకుండా అమ్మాయిని ఎందుకు పంపించారు సార్? ఇవన్నీ సమక్షంలో జరుగుతుంది. మీరే న్యాయం చెప్పాలి సార్ మీకు.